హాయ్ అండి, welcome to Shilpathoughts. మనం బయటికి వెళ్తూ చక్కగా మాట్లాడుకోవచ్చండి. రోడ్డు పక్కన వ్యూస్ అన్నీ చూడండి, చాలా బాగుంటాయి. ఇక్కడ holidays ఉండవా, వీళ్ళకి ఎలాంటి holidays ఉంటాయని చాలామంది అడుగుతున్నారు. అమెరికాలో holidays ఉండవా అని. ఇక్కడ కూడా holidays ఉంటాయండి. ఈరోజు టాపిక్ అదే. ఇండియాలో ఇక్కడ కూడా holidays ఉంటాయి. అండ్ ఇక్కడ పండుగలు వేరు, మన పండుగలు వేరు. మన ఇండియన్స్ ఇక్కడ ఉన్న వాళ్ళు మన పండుగలు చేసుకుంటారు, ఇక్కడ పండుగలు కూడా కొంచెం వరకు సెలబ్రేట్ చేసుకుంటారండి. జనవరి ఫస్ట్ న్యూ ఇయర్ కదా, ఇండియాలాగా ఇక్కడ కూడా న్యూ ఇయర్ అండి. జనవరి ఫస్ట్ హాలిడే ఇక్కడ. థర్డ్ మండే, జనవరిలో థర్డ్ మండే ఉంటుంది కదా, అది కూడా హాలిడే అండి. అప్పుడు Martin Luther King Junior day అని చేస్తారండి, ఎంఎల్కే డే అని. ఆ రోజైతే హాలిడే ఉంటుందంట. అండ్ ఫిబ్రవరిలో కూడా థర్డ్ మండే హాలిడే ఉంటుందంట. ఏంటంటే ప్రెసిడెంట్స్ డే అంటారంట ఆ రోజు. అది జార్జ్ వాషింగ్టన్స్ ఉన్నారు కదా, ఆయన బర్త్డే అంట. అండ్ ఇప్పటి వరకు కూడా చేస్తూ ఉంటారంట ఆ బర్త్డే అనేది. ఆ రోజు holiday, February third Monday. And మేలో లాస్ట్ మండే కూడా హాలిడే అంటండి. మిలిటరీ సర్వీసెస్ ఉంటాయి కదా, వాటిల్లో వీరమరణం పొందుతారు కదా, వాళ్ళకి గుర్ గౌరవ గౌరవంగా వా ఆ రోజు కూడా హాలిడే ఇస్తారంట. మెమోరియల్ డే ఆ రోజు, లాస్ట్ మండే ఇన్ మే అనమాట. And July fourth Independence Day. మనకి ఇండిపెండెన్స్ డే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఎలాగో ఇక్కడ జూలై ఫోర్త్ ఇండిపెండెన్స్ డే, ఆ రోజు హాలిడే అండి. అండ్ ఇక్కడ కూడా లేబర్ డే చేస్తారండి. అది మనకి మే ఫస్ట్ ఎలాగా Labour Day, May Day, workers day అంటాం కదా, ఇక్కడ కూడా సెప్టెంబర్ ఫస్ట్ మండే ఉంటుంది కదా, సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో ఫస్ట్ మండే, ఆ రోజైతే లేబర్ డే కింద చేస్తారనమాట. అండ్ ఇక్కడ కార్మికుల వాళ్ళు వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళ పనికి గుర్తింపుగా ఈ డే అనేది చేస్తూ ఉంటారు. అండ్ కొలంబస్ డే, ఇది అక్టోబర్ సెకండ్ మండే ఉంటుంది కదా, సెకండ్ వీక్లో సెకండ్ మండే ఉంటుంది కదా, అది కొలంబస్ డే కింద హాలిడే ఇస్తారంట. అండ్ నవంబర్ లెవెన్త్ ఇది వెటరన్స్ డే అని ఇస్తారంటండి, ఆ రోజు హాలిడే. అండ్ నవంబర్లో ఫోర్త్ థర్స్డే ఉంటుంది కదా, అది thanks giving day, చాలామందికి తెలుసు కదా ఇది, అప్పుడు ఆఫర్స్ అలాంటివి ఉంటాయని. And December twenty fifth Christmas, మనకు తెలుసు కదా క్రిస్మస్ అక్కడ కూడా చేసుకుంటాం. And Mother's Day, Father's Day అని కూడా చేసుకుంటారంట. ఇవే కాకుండా ఇక్కడ వేరే స్టేట్లో వేరే పండగలు కూడా ఉంటాయి కదండి, వాటికి తగ్గట్టు కూడా holidays ఉంటాయి. అండ్ మన దివాళీకి కూడా హాలిడే ఇస్తారని విన్నాను కొన్ని స్టేట్స్లో అయితే, చూడాలి మరి ఒకసారి చూసి చెప్తాను అది. అండ్ టెక్సస్, కొన్ని కాలిఫోర్నియా ఇలాంటి ప్లేసుల్లో మన తెలుగు వాళ్ళు ఎక్కువ ఉంటారు కదండి, వాళ్ళైతే మన పండగలన్నీ చేసుకుంటారు ఇక్కడ. మనలాగే కాకుండా ఇంకా బాగా కూడా ఇక్కడ సెలబ్రేట్ చేస్తారండి. అండ్ ఇక్కడ టెంపుల్స్ ఎక్కడంటే అక్కడ కూడా ఉంటాయి.
అండ్ ఇండియాలో అయితే మనకి ఎప్పుడు పడితే అప్పుడు holidays హాయిగా ఉంటాయండి. ఎందుకంటే పండగలు వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి. పండగలు వచ్చినప్పుడల్లా holidays, holidays వచ్చినప్పుడల్లా హ్యాపీ. కాకపోతే ఇక్కడ అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి ఉంటాయండి. holidays అనేవి రెగ్యులర్గా అయితే ఉండవు. అమెరికాలో అయితే holidays ఇలా ఉంటాయండి, ఇంతే ఉంటాయి. అండ్ వేరే స్టేట్లో ఏమైనా పండగలు ఉంటే వా వాళ్ళకి తగ్గట్టు ఏమన్నా కల్చర్ holidays ఉంటే ఉంటాయండి. అంతేగాని ఇంతే ఉంటాయి మ్యాక్సిమం holidays అనేవి. నా వీడియోస్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి లింక్స్, చూడండి మిగతావి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.